నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. MA వెల్ఫేర్ సొసైటీ ఉచిత వైద్య శిబిరం ప్రారంభోత్సవంలో పాల్గొన్న రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి శ్రీ సుగవాసి ప్రసాద్ బాబు గారు, మండిపల్లి రాహుల్ రెడ్డి గారు. పేదలకు ఉచితంగా వైద్య సేవలు అందించేందుకు ముందుకు వచ్చిన MA వెల్ఫేర్ సొసైటీ నిర్వాహకులకు అభినందనలు. తమ సమయాన్ని వెచ్చించి పేదలకు వైద్య సేవలు అందించేందుకు వచ్చిన వైద్య బృందానికి ప్రత్యేక కృతజ్ఞతలు. మన ఆరోగ్యంగా ఉండాలంటే మంచి ఆహార అలవాట్లతో పాటు నివాస పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి అని తెలియజేశారు. పేదలకు నాణ్యమైన వైద్యాన్ని అందించాలన్న సామాజిక బాధ్యతతో MA వెల్ఫేర్ సొసైటీ వారి ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడం పేదలకు ఒక వరం లాంటిదన్నారు. టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, టీడీడీ పాలక మండలి మాజీ సభ్యులు, రాయచోటి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీ సుగవాసి ప్రసాద్ బాబు గారు అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం కొత్తపల్లి నందు బడి కరేమియా మసీద్ ప్రాంగణంలో MA వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు నహవీల్ నేతృత్వంలో మెగా ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో అత్యంత అనుభవం కలిగిన డాక్టర్లు రబ్బానీ, సురేష్ కుమార్, అబీద్, పెంచలయ్య వైద్య బృందంచే ప్రజలకు వైద్య సేవలు అందించారు. ఈ శిబిరానికి ముఖ్య అతిథిగా హాజరైన టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, టీడీడీ పాలక మండలి మాజీ సభ్యులు, రాయచోటి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీ సుగవాసి ప్రసాద్ బాబు గారు, మండిపల్లి రాహుల్ రెడ్డి గారు, గాజుల ఖాదర్ బాషా గారు, వతన్ నిసార్ గారు, మయానా ఇర్షాద్ ఖాన్ గారులతో పాటు వైద్య బృందాన్ని సొసైటీ నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. Reporting by Valluri Mohammed Shabbir.
ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అందరికీ నా నమస్కారం అండి. ఇక్కడ ఎంఏ ఫౌండేషన్ వాళ్ళు నహవీల్ అన్న ఆధ్వర్యంలో నహవీల్ అన్న ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ జర- జరుగుతుంది. అందరికీ చాలా ఉపయోగమైన విషయం ఇది. ఈ వర్షాకాలంలో మరియు ఇక్కడ టైఫాయిడ్ ఇట్లాంటి ప్రదేశ అదే రోగాలు వచ్చే టైంలో అన్న సొంత ఖర్చులతో ఎంతో గొప్ప హృదయంతో మన కొత్తపల్లి ప్రజలకి మరియు రాయచోటి ప్రజలకి ఇది చాలా మహత్కరమైన కార్యక్రమము. దయచేసి దయచేసి ప్రతి ఒక్కరూ సద్వినియోగ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను. మరియు ఈ మహవీల్ అన్నని నేను కోరుకోవడం ఏమనగా, అన్న మెడికల్ క్యాంపులే కాదు, మన కొత్తపల్లిలో ఉండే ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ కొంచెం అవేర్నెస్ కోసం మీరు సహకరించాల్సిందిగా కోరుకుంటాను. నా తరపున కానీ మన మంత్రివర్యులు రాయచోటి మంత్రివర్యులు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి గారి తరపున కానీ ఎటువంటి సాయం అన్నా ఎల్లవేళపు సాయం చేస్తానని, నా మా తరపున ఎటువంటి కావాలన్నా మేము ఇస్తామని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. దయచేసి మరి మన కొత్తపల్లి ప్రజలకు నా విన్నపం ఏంటంటే, మన రా- రోగాలు రాకుండా ముందే మన ఇ- ఇంటి పరిసరాలు నీట్గా పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మరియు నీటిని అదనపు ఆ, అదుపుగా వాడుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. దయచేసి ఈ రెండు మనము కరెక్ట్గా చేసుకుంటే మన కొత్తపల్లి కూడా మరో సుందరంగా తయారవుతుందని కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం.
ఇక్కడ రాయచోటి ఇక్కడ రాయచోటి కొత్తపల్లి ఏరియాలోని కరీమా మసీదులో ఈరోజు ఆదివారం అనగా పద్నాలుగవ తేదీ ఎంఏ వెల్ఫేర్ సొసైటీ తరఫున ఫ్రీ మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ చేశారు. ఇక్కడ ముఖ్య అతిథులు అతిథులుగా మండిపల్లి రాహుల్ రెడ్డి గారు, ఆ, సుభాష్ ప్రసాద్ బాబు గారు వచ్చారు. వారి ఆధ్వర్యంలో శిబిరాన్ని ప్రారంభించాము. ఆ, ఈ శిబిరాన్ని మాకు సహ- సహకరించిన మీడియా వారికి, ఆ, ఇక్కడ మసీదు కమిటీ వారికి, డాక్టర్లకు, ముఖ్యంగా కడప నుంచి వచ్చిన మా డాక్టర్లందరికీ ధన్యవాదాలు తెలియ తెలియజేస్తున్నాము. ఇప్పటి వరకు ఈ శిబిరంలో ఇంచుమించు ఒక ఐదు నుంచి అరవై మంది చికిత్స చేయించుకున్నారు. ఇంకా సాయంత్రం వరకు శిబిరం అయితే ఉంటుంది. ఇంకా కావాల్సిన వాళ్ళు వాళ్ళు ఎవరైనా వచ్చేసి చికిత్స చేయి- చేయించుకోవచ్చు. ఇది ముఖ్య ఉద్దేశం ఏమంటే, మేము ఎందుకంటే ఇక్కడ ఉండే ఏరియాలో అందరూ చిన్న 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 మనుషులు ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా బీడీ కార్మికులు కానీ, లే- లేబర్స్ కానీ, బేల్దార్ పనిచేసే వాళ్ళు కానీ ఉన్నారు. అందువల్ల ఇక్కడ మనము ఆర్గనైజ్ చేయడం జరిగింది. మేము ఇంకా మీ సహకారం, ఇక్కడ ఉండే వాళ్ళ సహకారం, అందరి సహకారం ఉంటే వచ్చే ప్రతి రెండు నెలలకు ఒకసారి మనం మేము ఇటువంటి మెడికల్ క్యాంప్స్ ఆర్గనైజ్ చేయాలని మేము ఆలోచిస్తున్నాము.
आज बरोज़ इतवार चौदह जुलाई एम ए वेलफेयर सोसाइटी की जानिब से ये मेडिकल मुफ्त मेडिकल कैंप मुनक़िद किया गया था, जिसमें आज यहाँ के रायचोटी के मंत्री मिनिस्टर के भाई राहुल रेड्डी as a chief guest और प्रसाद बाबू एज चीफ गेस्ट आए थे और कड़पा से कई मशहूर doctors, doctor S M D Abid, doctor Penchalaiah sir, doctor Suresh Kumar और डॉक्टर एस रब्बानी ये अपनी खिदमत अंजाम दे रहे हैं।
लाल check पड़ता है जरा check. Okay.
अभी तक इस प्रोग्राम को शुरू करके तकरीबन दो घंटे हुआ है, तकरीबन पाँच से छः सौ लोग इसका फ़ायदा उठा चुके हैं। और एम ए वेलफेयर सोसाइटी की तरफ से उनका एक एक सोच थी, एक सोच लेकर वो मेरे पास आए कि भाई हमको इस तरह से करना है डॉक्टर साहब, इसमें आप में इसका मशवरा क्या है बोले। तो उस हिसाब से मैं ये सोच कर कड़पा से हमारे जो भी डॉक्टर जो भी फ्रेंड्स हैं उनसे बात करके तकरीबन एक महीने से कोशिश जारी थी। उन्होंने अपना कीमती वक्त निकाल कर आज का दिन ये फिक्स करके इस मेडिकल कैंप को किए हैं। एम ए वेलफेयर सोसाइटी का मेन मकसद क्या है, तीन चीज़ों पे है, एक हेल्थ, दूसरा एनवायरनमेंट और तीसरा है कि एजुकेशन। ये तीन चीज़ों पे काम करने का मकसद है। इंशाअल्लाह और भी आगे कई प्रोग्राम्स करने का इरादा है। हमारा मेन इरादा हर दो महीने या तीन महीने के अंदर एक फ्री मेडिकल कैंप, जहाँ भी गरीब तबका है, जहाँ पे बीड़ी वर्कर्स हैं, लेबर है, इन सब लोगों के एरिया में एरिया वाइज आके कंडक्ट करने का इरादा है। इंशाअल्लाह अल्लाह अगर चाहा तो सब काम आसानी से हो जाएंगे। आप मीडिया लोगों की या हमारे लीडर्स की, हमारे डॉक्टर्स का अगर सपोर्ट है तो इस और काम करने के लिए हम कदम कदम ब कदम आगे बढ़ते रहेंगे। बस इतना कहना।
మున్సిపాలిటీలో మా వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో, ప్రెసిడెంట్ నాబిల్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మున్సిపాలిటీ ఏరియా కొత్తపల్లిలో మెడికల్ మెడికల్ క్యాంప్, పేద ప్రజల ఆరోగ్యం కోసం మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్న మా వెల్ఫేర్ సొసైటీ వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు ఈ కొత్తపల్లిలో జనాభా ఎక్కువ, ప్రతి ఒక్కరూ కూలి కూలి పని చేసుకునేవారు ఉన్నారు, కార్మికులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ప్రతి ఒక్కరూ దీన్ని వినియోగించుకోవాలి. విపరీతమైన జ్వరాలు, ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకుని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.